గత ఐదేళ్లుగా మూలన పడ్డ ఆర్యూబీ, ఆర్ఓబీ వంతెనలు తదితర ప్రజా సమస్యలపై దృష్టి పెట్టినట్లు గ్రామీణ అభివృద్ధి కమ్యూనికేషన్స్ శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. గుంటూరులోని స్థానిక ఇన్స్పెక్షన్ బంగ్లాలో కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి సమక్షాన రైల్వే, మున్సిపల్, ఆర్అండ్బి అధికారులతో కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని సమావేశాన్ని శనివారం నిర్వహించారు. ఎన్నికల హామీల్లో భాగంగా Shankar Vilas flyover, Shyamala Nagar, inner ring road వంటి పలు సగమాగిన వంతెనలు, ట్రాఫిక్ సమస్యలపై హామీలు ఇచ్చారు. ప్రస్తుత సమావేశంలో పై ప్రాంతాల్లోని సమస్యలతో పాటు Gujjanagundla, Pericherla road, R O B, Seethanagaram gate, Sanjeevaiah Nagar, అలాగే నెహ్రూ నగర్, పెద్దకాకాని యార్డుతో పాటు పలు రహదారుల నిర్మాణాలు, రోడ్ల విస్తరణ, ట్రాఫిక్ సమస్యల నియంత్రణ తదితర అంశాలపై పెమ్మసాని చర్చించారు. సమావేశం అనంతరం విలేకరులతో ఆయన మాట్లాడుతూ ప్రజలకు ఉపయోగపడే ప్రజా సౌకర్యం, రవాణా మార్గం, ట్రైన్లు, వంతెనలు తదితర అంశాలను గత ప్రభుత్వం పట్టించుకోలేదు. వ్యక్తిగతంగా ఉపయోగపడే పనులు చేయడం వల్ల ఓట్లు రావని నమ్మిన జగన్ ప్రభుత్వం ప్రజలను, ప్రజా సౌకర్యాలను విస్మరించింది. గత ఐదేళ్లుగా మూలన పడ్డ పనులను మేము బాధ్యతగా తీసుకుని పూర్తి చేస్తామని చెప్పారు.
ఏం లేదు బాబు, గుడ్ మార్నింగ్ అందరికీ. ఏం లేదు, ఇప్పుడు రాష్ట్రంలో ఎన్నో ఐదు పది సంవత్సరాలుగా చాలా రైల్వే ప్రాజెక్ట్స్ కానీ బ్రిడ్జెస్ కానీ ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితి లేదు. ఇవాళ కలెక్టర్ గారు, రైల్వే అధికారులు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి are and డికి సంబంధించిన అధికారులు, మున్సిపల్ అధికారులు అన్నీ కూర్చొని ఒకసారి రైల్వే ప్రాజెక్ట్స్ అంటే ల్యాండ్ అక్విజిషన్ ఇష్యూస్ ఉంటాయి. అదేవిధంగా లోకల్గా కొన్ని ఒక శంకర్ విలాస్ బ్రిడ్జ్ ఉంటే అది ట్రాఫిక్ హెవీగా ఉండేటువంటి బ్రిడ్జ్, దాంట్లో కొత్తది కన్స్ట్రక్ట్ చేయాలంటే ట్రాఫిక్ని ఎలా డైవర్ట్ చేయాలి, లేదంటే దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలనే వాటన్నిటి మీద అందరితో కూర్చొని డిస్కస్ చేశాం. అదే కాకుండా ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని బ్రిడ్జిలు దాదాపుగా పదో పదిహేనో వచ్చినాయి.
Shyamala Nagar inner ring road.
ఒక వెయ్యి రెండు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన వర్కులు.